చెప్పేసి చెప్తున్నారు మరీ ముఖ్యంగా నిన్న చేసినటువంటి బైపోల్ ఎలక్షన్ సంబంధించినటువంటి నా నామినేషన్ని సైతం ఒక ప్రముఖ పార్టీ నాయకులు రిజెక్ట్ చేసేటువంటి కారణాలు ఉన్నాయి నేను చట్టబద్ధంగా భారత రాష్ట్రం సంబంధించినటువంటి కావచ్చు భారత రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి నైతికతను అంతా కూడా ఫాలో అయ్యి నేను నామినేషన్ వేస్తే నాకు తెలియకుండా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రిజెక్ట్ చేయడం అంతా కూడా బాధాకరం ఉంది తెలుసుకుందాం తన మాటలో తెలుసుకుందాం అసలు జరిగినటువంటి సందర్భం ఏంటి లేదంటే తనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఆ హడల్స్ని ఎలా అధిగమించబోతున్నారు కేవలం క్రైస్తవ ముద్ర పడినటువంటి తనను ఎన్నో సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఈ స్థాయికి వచ్చినటువంటి వారు ఉన్నారు నమస్తే సార్ నమస్తే అండి అన్న మేము ముందుగా థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ మొన్న జరిగినటువంటి బైపోల్ ఎలక్షన్స్ లో మీ నామినేషన్ రిజెక్ట్ చేయడానికి గల మెయిన్ కారణం అంటే నామినేషన్ వైక్ ముందే ఓకే నేను రెండు సెట్స్ ఆఫ్ నామినేషన్ వేసాను నామినేషన్ కి వెళ్ళక ముందే వారం రోజులు ముందే ఓకే ఆర్ఓ గారు సాయిరామ్ రిటర్నింగ్ ఆఫీసర్ ఆర్ఓ ఆయనకి మేము నామినేషన్ సబ్మిట్ చేయాలి ఆర్ఓ గారు నా మీద బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు ఎఫ్ఐఆర్ కట్టారు ఏదో సెక్షన్ లాడ్ చేసి వెళ్ళిపోయారు నన్ను టూ డేస్ తర్వాత పోలీసులో పిలవటం నేను వెళ్ళటం తర్వాత స్టేషన్ బెయిల్ ఇచ్చారు వచ్చేసారు అక్కడి నుంచి ప్రారంభమైంది అంటే ఒక ఆరో స్థాయిలో ఉన్నటువంటి ఆ క్యాడర్లో ఉన్నటువంటి ఆయన అధికారి ఒక సామాన్యుడైన నా మీద ఆయన పని వదులుకొని పోలీస్ స్టేషన్ కు వెళ్ళి కేసు పెట్టడం మాత్రమే కాకుండా ఆంధ్రజ్యోతి పేపర్ లో ఆర్టికల్ వేయించారు హైదరాబాద్ ఎడిషన్ లో మెయిన్ లో వేయించారు ఆర్టికల్ అవినయ దర్శన్ డిస్టిక్ ఎడిషన్ లో ఆర్టికల్ వేయించారు క్యూఆర్ కోడ్ పెట్టి ఇతను మతాన్ని చెప్పి మతం పేరు చెప్పి మతాన్ని రెచ్చగొట్టి మతం నుంచి డబ్బులు లాక్కుంటున్నాడు క్రైస్తవులు అని చెప్పి నాకు సపోర్ట్ చేయను అని చెప్పి డబ్బులు అడుగుతున్నాడని ఆర్టికల్ వేయించి పోలీస్ స్టేషన్లకి వెళ్ళి కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇంత ప్రాసెస్ చేశారు దీని వెనకాల ఈయన పైన అధికారులు ఎవరో ఉన్నారు పార్టీ ఉంది పెద్ద హస్తం ఉంది వాళ్ళు కుట్ర పన్ని కుట్ర రాజకీయాల్లో భాగంగా నేను నామినేషన్ వేయకూడదు ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి వెళ్ళిపోవాలి అన్నటువంటి పన్నారు ఓకే అక్కడ స్టార్ట్ అయింది అది నామినేషన్స్కి ముందే స్టార్ట్ అయింది సో నాకు అర్థమైపోయింది అప్పటికే చాలా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి తెలంగాణ నుంచి హైదరాబాద్ నుంచి నువ్వు నామినేషన్కి ఎలా వస్తావు చూస్తాము నువ్వు ఎక్కడున్నావో మాకు తెలుసు నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాము నువ్వు నామినేషన్ వేస్తే ఎంత చూస్తావు ఇవన్నీ కాల్స్ వస్తున్నాయి నాకు ఓకే అసలు ఒక సామాన్యుడైన నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అని నేను ప్రశ్నిస్తున్నాను ఓకే ఆర్ఓ గారు నా మీద కేసు కట్టడమే చాలా హాస్యాస్పదమైన విషయం అది అవును ఎందుకంటే చాలా మంది అడుగుతారు ఫండ్ అడుగుతారు సపోర్ట్ అడుగుతుంటారు ఇప్పుడు క్రైస్తవుని క్రైస్తవులారా మీరు ఆలోచించండి అని చెప్పినందుకు అంత యాక్షన్ తీసుకుని ముందుకెళ్ళి ఆర్టికల్ వేయించి కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టి ఇంత చేయాల్సిన అవసరం లేదు అది మొదటిది రెండవది ఏంటంటే ఇక నామినేషన్ వేశా ఫస్ట్ సెట్ వేసాను సెకండ్ సెట్ నామినేషన్ వేసాను ఫస్ట్ సెట్ నామినేషన్ వేసినప్పుడు అదే ఆర్ఓ గారు ఎవరైతే నా మీద ఎఫ్ఐఆర్ కట్టారో ఆయనకు చెప్పా సార్ నేనే అభినయం దర్శన సార్ మీరు నా మీదనే ఎఫ్ఐఆర్ కట్టారు అంటే తెలుసమ్మా అన్నారు అయితే నాకు తెలియదు సార్ అంటే క్రైస్తవులు పలానా మతాన్ని మనం వాడకూడదు మతపరమైనటువంటి బోధ చేయకూడదు అని నాకు తెలియదు అండి ఆ విషయంలో సారీ సార్ అని చెప్పాను ఎందుకంటే పెద్దవాడు వయసులో కానీ అనుభవ అధికారంలో కానీ పెద్దవాడు కాబట్టి చెప్పడం తప్పేం కాదనిపించింది సారీ చెప్పాను ఓకే నాకు సారీ ఏమవసరం లేదు మీరు రిపీట్ చేయకుండా చాలా ఉన్నారు ఆయన సెకండ్ సెట్ ఆఫ్ నామినేషన్ వేసిన తర్వాత నెక్స్ట్ డే స్క్రూటనింగ్ స్టార్ట్ అయింది స్క్రూటనింగ్ రోజు ఉదయం నుంచి మా అడ్వకేట్ అక్కడ ఉన్నారు మా ఏజెంట్ అక్కడ ఉన్నారు మా పార్టీ యొక్క ఆయన సపోర్ట్ చేసే పార్టీ సపోర్ట్ చేసే వాళ్ళు అక్కడ ఉన్నారు మా టీం అంతా అక్కడ ఉంది నేను ఇంటర్వ్యూస్ లో బిజీగా ఉన్నా ఉదయం నుంచి వెయిట్ చేస్తే సాయంకాలం ఏడు గంటల టైంలో అభినయ దర్శన్ అని ఆయన పిలిచారు పిలిచిన తర్వాత ఫైల్ తీసుకుంటారు ఫైల్ తీసుకుని ఆల్మోస్ట్ అంతా చెక్ చేసేసి యాక్సెప్ట్ చేసే టైంలో కరెక్ట్గా ఒకటి వచ్చాడు ఓకే కంప్లైంట్ పైపడితే వచ్చాడు తీసుకెళ్ళి నాకు అబ్జెక్షన్ ఉందండి అభినయ దర్శన్ నామినేషన్లో ఆయన ముందు పెట్టాడు వెంటనే ఆపేసి నా ఫైల్ని తీసి పక్కన పెట్టేశాడట ఓకే పక్కన పెట్టేసి నా తరపున వాళ్ళకి చెప్పాడట క్యాండిడేట్ వస్తే ఈ కంప్లైంట్ పేపర్ ఇస్తాము అతన్ని పిలిపించండి అని చెప్పేసి వెంటనే నా ఫైల్ని ఆపేసి ఇంకా కంటిన్యూ అయిపోయారు వేరే ఫైల్స్ చూసుకోవడం మొదలు పెట్టాడు ఒక అరగంట నేను వెళ్ళాను ఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాను వెళ్ళిన తర్వాత ఆ కంప్లైంట్ పేపర్ ఏంటని అడిగితే సార్ నాకు ఇచ్చారు ఇచ్చి మీరు దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు యాక్సెప్టెన్స్ అనిపిస్తే నేను మీ నామినేషన్ యాక్సెప్ట్ చేస్తాను లేదంటే రిజెక్ట్ చేస్తాను చెప్పారు అక్కడే అర్థమైపోయింది నాకు ఇదేదో పెద్ద కుట్ర జరుగుతుంది అని చెప్పి ఆ వచ్చిన వాడు పేరు మూల్య సంజీవులు మూల్య సంజీవులు అనేటువంటి ఒక వ్యక్తి నా మీద కేసు పెట్టి హైదరాబాద్ తెలంగాణ వాడు నాది కడప ఈ కుట్ర అంతా కూడా నా మీద చేసింది ఇక్కడ ఇక్కడ వాళ్ళే ఓకే అతను నా మీద కంప్లైంట్ ఎలా తెచ్చాడు తెలుసా రెండు పేపర్ల కంప్లైంట్ రిటర్న్ గా తెచ్చాడు అంటే టైప్ చేయించుకొని ఆ కంప్లైంట్ తో టైప్ చేయించుకొని నా మీద ఎన్ని సెక్షన్లతో నన్ను అరెస్ట్ చేయొచ్చు తొమ్మిది సెక్షన్లు పెట్టాడు అతను నా మీద ఆరు నెలలు జైలు పంపించాలి రిమాండ్ ఇతన్ని బెయిల్ ఇవ్వకూడదు నాన్ బెయిల్ కింద అరెస్ట్ చేయాలి అని చెప్పి ఆ కంప్లైంట్ ఇచ్చాడు నేను ఆ కంప్లైంట్ అంతా చదివాను ఓకే ఏం చేశాడంటే అఫిడేవిట్లో ఆస్తుల వివరాలు మోబుల్ అసెట్స్ కానీ తర్వాత లోన్స్ ఏమున్నాయి గోల్డ్ ఎంత ఉంది బై హ్యాండ్ క్యాష్ ఇవన్నీ ఉంటాయి డీటెయిల్స్ ప్రతిదీ కూడా నేను ఫిల్ చేయాలి నేను మోబుల్ అసెట్స్ అంటే నో నిల్ పెట్టాను అంటే ఏమీ లేదని అసెట్స్ అని పెడితే నిల్ పెట్టాను లోన్స్ పెడితే నిల్ పెట్టాను తర్వాత ఐటీ రిటర్న్స్ పెడితే నిల్ పెట్టాను అంటే ఇవేవి నా దగ్గర లేవు అని పెట్టాను నేను మెన్షన్ చేసింది అంటే నా ఉన్నది పెట్టాను వీడు ఏం చేశాడంటే ఈ ఈ విషయాలన్నీ ప్రాపర్టీస్ ఉన్నాయి అభినయ కి లోన్స్ ఉన్నాయి ఎవరి ఇయర్ ఐటీ రిటర్న్స్ చేస్తున్నాడు గోల్డ్ ఉంది మోబుల్ అసెట్స్ ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి కానీ లో మాత్రం ఇవన్నీ లేవని పెట్టాడు అతను గవర్నమెంట్ ని చీట్ చేస్తున్నాడు కాబట్టి నేను అబ్జెక్ట్ చేస్తున్నా అతను నామినేషన్ రిజెక్ట్ చేయండి ఇది కంప్లీట్ ఓకే ఇప్పుడు ఏం చేయాలి ఉన్నాయా లేవా అని చెప్పేసి ఆలోచన ప్రాసెస్ ఉంటది కదా అక్కడికక్కడ డెసిషన్ తీసుకునే విషయం కాదు అది కదా ఇప్పుడు అతనేమో అలా చెప్పాడు నేనేమో ఇలా చెప్పాను నాకు లేవన్నాను అతనేమో ఉన్నాయన్నాడు ఇప్పుడు నా మాట నమ్మద్దు అతని మాట నమ్మద్దు దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది కోర్టుకి మమ్మల్ని కోర్టుకి తీసుకెళ్ళచ్చు తర్వాత కోర్టులో మేము చూసుకుంటాం కానీ నేను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు దీస్ ఆర్ ఆల్ ఫాల్స్ అలిగ్నేషన్ వాడు నా మీద పర్సనల్ గ్రెడ్జ్ తో ఏదో చేశారని చెప్పి చెప్పిన తర్వాత తీసుకుని నా ఫైల్ తీసుకుని రిజెక్ట్ చేశారు ఈజ్ రిజెక్టెడ్ అన్నాడు ఓకే నో ఆన్సర్ నో ఎక్స్ప్లెనేషన్ రిజెక్ట్ చేశారు ఇదంతా వాడు ఎవరంటే ఒక సామాన్యమైన వ్యక్తి అతను ప్రీ ప్రీప్లాన్ అప్పటికప్పుడు రాసిచ్చింది కాదు అసలు వాడు నా నా అఫిడేవిట్ డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్లో అంత అడ్వకేట్ పెట్టుకొని డౌన్లోడ్ చేసుకుని దానికి సంబంధించిన చూసి అసలు వాడికి నా ఆస్తులు ఏం తెలుస్తాయి ఓకే నా ఊరు నా ఫ్రెండ్ అవాడు ఎవరు ఎవరో కావాలని చేయించినటువంటి కుట్ర కేవలం ప్లాన్ అంటే ఏంటంటే బ్రదర్ జూబ్లీ హిల్స్ లో క్రైస్తవుల ఓట్లని అభినయ దర్శన్ ఖచ్చితంగా చీలుస్తాడని భయం ఓకే ఇది ఆరంభమైంది ఎందుకంటే నాకు ఫాలోయింగ్ బాగుంది నాకు వాయిస్ ఉంది వాక్చాతుర్యం ఉంది ఇక్కడ కంటెంట్ నాకు తెలుసు ఇక్కడ ప్రాబ్లమ్స్ నాకు తెలుసు వీటి మీద నేను బాగా మాట్లాడగలను నేను అప్పటికే నాలుగైదు వీడియోల్లో చెప్పాను ఏమనంటే ఇప్పుడున్న బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ లీడర్ల కంటే ఎవరైతే వాళ్ళ ద్వారా కంటెస్ట్ చేస్తున్నారో పార్టీల ద్వారా వాళ్ళందరికంటే అక్కడున్న సమస్యల మీద నేనే బాగా మాట్లాడతా ఓకే నాకున్న వాయిస్ నాకున్న వాక్చాతుర్యం వాళ్ళకి ఎవరికి లేదు అక్కడ నిలబడితే నేనే హైలైట్ అవుతా ఇప్పుడు నేను అనామకున్నే ఇప్పుడు నేను ఒంటరి వాడిని ఇప్పుడు నేను సామాన్యున్నే రేపు క్యాంపెయినింగ్ పేరుతో ప్రజల మధ్యలోకి వస్తే పెద్ద పార్టీల వాళ్ళు కూడా నా వైపు తిరిగి చూసే విధంగా ఉంటది నా స్పీచ్ చెప్పే ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి భయం వేసింది వీడు గెలవకపోయినా ఖచ్చితంగా క్రైస్తవుల ఓట్లని అయితే చీలుస్తాడు ముప్పై వేల ఓటింగ్ క్రిస్టియన్ ఓట్స్ అక్కడ థర్టీ థౌజండ్ ఉన్నాయి ఒక క్రైస్తవులదే కాదు మైనారిటీ ఓట్లు మెజారిటీ జూబ్లీస్ కాన్స్టిట్యూన్స్ లో ముస్లిం ఉన్నాయి ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ సో క్రైస్తవులనే కాకుండా ముస్లింస్ కూడా డైవర్ట్ చేయగలుగుతాడేమో అన్నటువంటి ఒక భయం వాళ్ళు పుట్టేసరికి నామినేషన్ దగ్గర నుంచి అసలు దాన్ని నామినేషన్ వేయకూడదని నామినేషన్ ఇస్తే ప్రాసెస్ లో అడ్డుపడ్డారు నామినేషన్ యాక్సెప్ట్ చేసే ప్రాసెస్ లో అడ్డుపడ్డారు మొత్తానికి నన్ను రిజెక్ట్ చేసి పక్కన పెట్టారు ఓకే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నటువంటి మూడు నిమిషాల్లో దాదాపు వంద పది సార్లు నూట పది సార్లు క్రిస్టియన్ క్రిస్టియన్ అని ఓట్లు అన్నారు కేవలం క్రిస్టియన్ ఓట్లు పడితేనే మీరు జూబ్లీల్స్ బైపుల్ ఎలక్షన్స్ గెలవాలనే నమ్మకం ఎలా కనిపిస్తుంది సార్ మీకు కేవలం ఆ ముప్పై ఓట్లే చాలా మీకు ఆ ముప్పై ఓట్లలో కూడా కేసీఆర్ ప్రేమికులు లవర్స్ కొంతమంది ఉంటారు రేవంత్ రెడ్డి లవర్స్ కొంతమంది ఉంటారు ఇటు బీజేపీ రామచంద్ర రావు కావచ్చు కిషన్ రెడ్డి కావచ్చు పడుతున్నారు కేవలం అభినయ్ దర్శన్ గారు చూసేసి కేవలం ముస్లిం ఓట్లు కావచ్చు క్రిస్టియన్ ఓట్లు కావచ్చు మీకు పడతాయని ఏం నమ్మకం సార్ ఏం గ్యారంటీ మీకు ఇప్పుడు కేసీఆర్ లవర్స్ ఓకే ఎందుకేస్తారు కేసీఆర్ కి ఇప్పుడు ఆయన ప్రేమికులు ఆయన అంటే ఎవరైతే ఇష్టపడుతున్నారో ఆయన ద్వారా మోసపోయి నష్టపోయి ఏడుస్తున్నారు ఈ రోజు బిఆర్ఎస్ వల్ల బిఆర్ఎస్ వల్ల కేసీఆర్ వల్ల కావచ్చు ఓకే లేదంటే ఎవరైతే ఆ పార్టీ తరపున ఒక వ్యక్తి ఉన్నారో ఇది వరకు ఆయన వల్ల కావచ్చు ఆ పరిపాలన లేక సరిగ్గా లేక అక్కడున్న ప్రాబ్లం సాల్వ్ అవ్వక అక్కడున్న ప్రాబ్లెమ్స్ సాల్వ్ అవుట్ అయితే సాల్వ్ పరిష్కారం దొరుకుంటే నాలాంటి ఒక సామాన్యుడు ఆంధ్రా నుంచి తెలంగాణకు వచ్చి ఎందుకు కంటెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఓకే ఇక్కడ ప్రేమికుల అభిమానుల ఇవేమి కాదు ప్రజలు నాయకుల చేతులు మోసపోయి మోసపోయి విసిగిపోయి కొత్త స్వరం కోసం కొత్త గలం కోసం ఎదురు చూస్తున్నారు ఒక సామాన్యుడి కోసం ఎదురు చూస్తున్నారు మాటిచ్చి హామీలు ఇచ్చి ఫోటోలు దిగే నాయకుల కోసం కాకుండా ప్రజల సమస్యల మీద పోరాడే వాడి కోసం ఎదురు చూస్తున్నారు దమ్మున్నోడి కోసం ఎదురు చూస్తున్నారు ప్రభుత్వాన్ని మెడలు దించి పని చేయించే గలిగే సమర్థుడి కోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు ఇది వరకు ప్రజల తీరు వేరు ఇప్పుడు ప్రజల తీరు వేరు నేను ఖచ్చితంగా నిలబడితే ప్రజలందరూ కూడా ఆకర్షితులయ్యే విధంగా నేను ఆ సమస్యల మీద మాట్లాడుండేవాడిని ఓకే అంటే ఇప్పుడు కూడా ప్రజలు అనుకోవచ్చు కదా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి పెరిగినటువంటి తనను కేవలం మతపరమైనటువంటి స్వేచ్ఛ ఉంది ఎక్కడన్నా బోధించుకోవచ్చు లేదంటే ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేయించుకోవచ్చు వాక్ స్వాతంత్రం అంతా ఉంది కానీ మీరు ఎక్కడన్నా చర్చిల పేరు మీద లేదంటే మీ మినిస్టర్స్ పేరు మీద ఎక్కడైనా ప్రేర్ చేసుకోవచ్చు ఆ స్వతంత్రం ఉంది కానీ వీళ్ళను మాత్రమే ప్రబోధించి వీళ్ళని మాత్రమే డైవర్ట్ చేసుకోగల మీ ఎవరు ఉన్నారని చెప్పేసి మీ వెనుకాలంటే అంటే ఒక రాజకీయ నాయకుడు వెనకాల రాజకీయ నాయకుడు ఉన్నారా మేము చెప్పారు కానీ అంత ఫాలోయింగ్ ఉన్నటువంటి మిమ్మల్ని కూడా ఒక సామాన్య వ్యక్తమైనటువంటి లెటర్ పేడతో రాసుకొని మరి తనను మిమ్మల్ని గద్ద దింపేటువంటి ప్రయత్నం చేసి మరి మీ వెనకాల ఎవరు ఉన్నారంటే ప్రజలకు ఏం చెప్తారు నా వెనకాల నా దేవుడు ఉన్నాడు రెండు సామాన్యులైన క్రైస్తవులు ఓకే ప్రజ పాలకుల చేతుల్లో నష్టపోయిన సామాన్య ప్రజలు ఓకే నా వెనకున్నారు మూడవది నా ధైర్యం నా వెనకుంది ఈ మూడే నా ధైర్యం ఇంకేమీ లేవు నా వెనకాల ఎవరో అంటున్నారు మన ఏదో ఇంటర్వ్యూకి వెళ్తే వైఎస్ జగన్ అంటారు కదా వెనకాల వైసీపీ ఉందంట కదా ఆర్సీపీ ఉందంట ఏసీపీ ఉందంట కదా ఏసీపీ లేడు డీసీపీ లేడు నా వెనకాల ఓకే నా వెనక దేవుడు ప్రజలు నా ధైర్యం ఇంతకు మించి నాకు ఏది లేదు ఇది నా సొంత ఆలోచన ఒక క్రైస్తవులకి నాయకుడు కావాలి నష్టపోతున్న సామాన్య ప్రజలు ఏ మతస్థులైనా ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం మైనారిటీ బడుగు బలహీన వర్గ ప్రజలకు తరపున ఒక నాయకుడు లేవాలి అన్నటువంటి దమ్ముతో నిలబడ్డా ఈ నిలబడిన నాకు అభిమానులు వస్తున్నారు అభిమానులు పెరుగుతున్నారు పేరు వస్తుంది అన్ని వస్తున్నాయి దాంతోపాటు శత్రువులు పెరుగుతున్నారు ఓకే దాడులు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి తర్వాత వ్యతిరేకత ఎక్కువైపోయింది బండభూతులు ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎవడు పడితే వాడు అక్కడ చంపుతాం ఇక్కడ చూస్తాం నీ ఎంత చేస్తామని ఓకే ఇవన్నిటి తట్టుకొని ముందుకు వెళ్ళటానికి గల కారణం ఒకటే పాలకుడు ప్రజల ఎద్దుకు వచ్చి పాలన అందించాలి ఓకే అంటే దాదాపు మనం అంతా రీసెంట్ సోషల్ మీడియాలో కావచ్చు మేము కళ్ళారా చూసినట్టు మీరు కూడా చూసారు ఎన్నో ధర్నాలు ఎన్నో రాస్తారోకులు ఎన్నో జరిగినటువంటి ఎన్నో బంధులు జరిగాయి కేవలం మతాన్ని బోధించే వారి మీద నూకలు దగ్గర పడుతున్నాయని చెప్పేసి కొంతమంది బెదిరించడము కొంతమంది హత్యకు ఆత్మహత్యకు పాల్పడేటువంటి మధ్యలో కూడా చంపేటువంటి అంటే డ్రైవింగ్ కావచ్చు లేదంటే ఇంకెక్కడ పోవడానికి కూడా చంపేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి మీకు మీకు భయం కలగట్లేదా లేదంటే ముస్లిం మైనార్టీ పేరు మీద మీరు రాజకీయం చేయడం కావచ్చు కేవలం క్రిస్టియన్ పేరు మీద రాజకీయం చేయడం కావచ్చు ఈ ప్రముఖ పార్టీలు అయినటువంటి బిజెపి టిఆర్ఎస్ కాంగ్రెస్ లను ఒక బూచిగా చూపించేటువంటి మీకు భయం లేదంటారా భయం ఏ కోణంలో ఎప్పుడు ఎక్కడ ఒంటరిగా నేనున్నా భయపడ్డా ఎందుకంటే ప్రాణాలకు తెగించినటు భయం ఎందుకుంటుంది ఇప్పుడు నా వెనకాల కొన్ని కోట్ల ఆస్తి ఉంటే భయపడాల నాకు స్థలాలు పొలాలు మిద్దెలు మేడలు అన్నీ ఉంటే భయపడాలా ఏమీ లేని ఏకలింగం నేను ఒంటరి నేను ఏముంది మహా ఇది నా ప్రాణం ఉంది అది తీస్తారా తీస్తే హీరో అవుతాడు ఒకడిని లేపితే ఇలాంటి వాళ్ళు వంద మంది పుట్టుకొస్తారు ప్రవీణ్ పాడాలని చంపేశారు ఓకే అయిపోయింది ఆయన ఆయన స్థలాన్ని ఎవరు భర్తీ చేయలేదా ప్రవీణ్ పగడాల గారు ఉన్నప్పుడు అవినయ దర్శన్ ఎవరో ఒక పాస్టర్గా నా పని నేను చేసుకున్నా అంతే ఇప్పుడు ఆయన చంపబడిన తర్వాత వచ్చాడు కదా ఇప్పుడు ఒకటి లేచాడా అజయ్ బాబు లేచాడా ఇప్పుడు మమ్మల్ని చంపేస్తే మాలాంటి పది మంది లేస్తారు పది మందిని చంపితే వంద మంది వస్తారు ఓకే ప్రజల కోసం నిలబడి ప్రాణాలకు తెగించిన నాయకుడు ఎప్పుడు ఓడిపోడు మరి అనేక మంది ఉన్నారు కదా సార్ ఇప్పుడు నేను పేర్లు చెప్పను అనేక పెద్ద పెద్ద మినిస్టర్స్ తోటి అనేక పెద్ద పెద్ద చర్చిలు కట్టేసి ఆ పార్టీ ఈ పార్టీ సంఖ్యానికి అలా కొంతమంది లాటిల తోటి లేదంటే గిఫ్ట్ల పేరు మీద వాళ్ళు కూడా బాగానే సంపాదిస్తున్నారు బానే చలామణి అవుతున్నారు కేవలం రాజకీయ పరంగా చర్చిలలో కూడా మినిస్టర్లను చీఫ్ మినిస్టర్ను పిలిపించి మరి ప్రపోజిస్తున్నారు మరి వాళ్ళని ఎలా చూస్తావు కేవలం క్రిస్టియానిటీని కేవలం మతపరమైనటువంటి కేవలమా లేదంటే రాజకీయ పరంగా వాళ్ళు రాణించాలంటే వాళ్ళు రాణిస్తారు కదా ముందే ఉన్నారు కదా యాజర్స్ ఫాలోవర్స్ కావచ్చు వాళ్ళ ప్రేమికులు కావచ్చు వాళ్ళ దేవ సైకులు సేవకులు మరి వాళ్ళని తప్ప మిమ్మల్ని ఎందుకు అనుకోవాలి మిమ్మల్ని నాట్ దే నేను ఇప్పుడే నా వెనక ఏమీ లేదు కాబట్టి ధైర్యం ఒకటే నా ఆస్తి కాబట్టి ధైర్యంతో నేను ముందుకు వచ్చాను ఓకే ఇప్పుడు మీరు చెప్పిన పాస్టర్లు కొందరు అందరు వందల కోట్ల వేల కోట్లు ఉన్నటువంటి పాస్టర్లు ఎందుకు రాకూడదు అంటున్నారు కదా వాళ్ళు రారు ఓకే ఎందుకంటే ఇందులోకి వస్తే శత్రులు పెరుగుతారు రాజకీయంలో రాజకీయంలోకి వస్తే శత్రులు పెరుగుతారు ఆస్తుల మీద కన్నులు పడతాయి వాళ్ళ స్థలాలు పొలాల మీద కళ్ళు పడతాయి పార్టీ ఫండ్లు అడుగుతారు అనవసరంగా లేనిపోని రిస్క్లో పడ్డట్టు అవుతుంది వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక పొలిటికల్ పార్టీ ఎవరైతే అధికారంలో ఉంటారో ఆ పొలిటికల్ పార్టీతో చేయి కలిపేసి వాళ్ళ ప్రాపర్టీని జాగ్రత్త పరుచుకుంటారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకె లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్